క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయం మూడు నుంచి పద్నాలుగు వచనాలు చదివితే మనకు యెహోవా మందసము ఇరవై సంవత్సరాలు అయి ఉంది, వారికి దూరంగా ఉంది. అయితే దానిని బట్టి వాళ్ళు ఇశ్రాయేలీలందరూ కూడా దుఃఖిస్తూ ఉన్నారు, ప్రభువు కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా సంవత్సరాలు అయిపోయింది దేవుని మందసాన్ని చూడక. ఈ మందసము ప్రభువుకు సాదృశ్యంగా ఉంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ప్రభువుకి దూరంగా ఉండినంతటువంటి కాలము దుఃఖాలు వేదనలు ఎప్పుడూ ఉంటాయి. అంత మాత్రమే కాకుండా శత్రువులు కూడా వీరిని యుద్ధంలో ఓడించడానికి, వీరిని లేకుండా చేయడానికి చాలా అంటే చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా వీరి జీవితంలో దేవుడు లేకుండా బ్రతుకుతూ ఉన్నారు. కాబట్టి బాధలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, శ్రమలు ఉన్నాయి, శత్రువులు చంపటానికి సిద్ధంగా ఉన్నారు. అందుని బట్టి వీరు అందరూ కూడా ఏడుస్తూ ప్రభు కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ విషయాలన్నీ కూడా సమూయేలుకు తెలుసు. కనుక సమూయేలు ఒక పరిష్కారాన్ని వారితో మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలీలను విడిపించడానికి, గెలిపించడానికి, బాధలలో నుండి తప్పించడానికి, దేవుని దగ్గరికి నడిపించడానికి, దేవుని కలిగి జీవించడానికి, దేవునితో సహవాసం కలిగి ఉండటానికి సమూయేలు ఇశ్రాయేలీలతో చెప్తూ ఉన్నాడు. ఏంటి అంటే, మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము మూడవ వచనంలో మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మల్లుకోవాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఈ సమాజంలో కూడా ప్రభువును విడిచి వేరేటువంటి ప్రతిమల వైపు మళ్ళుకొని అనేక మంది ప్రజలు ఉన్నారు. అందును బట్టి వీళ్ళు బాధలు అనుభవిస్తూ ఉన్నారు, ఓటములు దగ్గరగా ఉన్నాయి. కాబట్టి పూర్ణ హృదయంతో దేవుని దగ్గరికి రావడం అనేటువంటిది ప్రతి మానవుని జీవితంలో అవసరమయ్యి ఉంది. అయితే ఇది క్రైస్తవులకి తప్పక ఉండాల్సినటువంటి నియమం. కొందరేమో దేవుని దగ్గరకు రావడం వస్తూ ఉన్నారు, కానీ పూర్ణ హృదయంతో ప్రభువు దగ్గరికి రాలేకపోతూ ఉన్నారు. పెదవులతో దేవుని స్తుతిస్తూ ఉన్నారు, కానీ వారి హృదయం మాత్రము దేవునికి చాలా దూరంగా ఉంది. అందుని బట్టి వారి జీవితంలో నిజ క్రైస్తవులు లేకపోతూ ఉన్నారు, వేషధారుల వల్ల జీవిస్తూ ఉన్నారు. ఇలాంటి వేషధారణ కలిగినది దేవుని బిడ్డలని చెప్పుకుంటున్నటువంటి వారికి తగినటువంటి పని కానే కాదు. కాబట్టి పూర్ణ హృదయంతో ప్రభువుని సేవిస్తూ ఉండినప్పుడు శత్రువుని సహితము ఓడించడానికి అవకాశం ఉంటుంది.
తర్వాత చూస్తే అన్య దేవతలను తీసివేయాలి మనలో నుండి. ఈ విషయాన్ని మనము లోతుగా ఆలోచన చేస్తే దేవునికి అడ్డంగా ఉన్నటువంటి వాటిని తీసివేయాలి అని చెప్పేసి అర్థము. క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి అనేకులు మేము కూడా క్రైస్తవులమని చెప్పుకుంటూ ఉన్నారు, మేము కూడా దేవుని బిడ్డలమని చెప్తూ ఉన్నారు. కానీ దేవునికి ఎన్నో అడ్డుగా ఉంచుకుని మనసులో జీవిస్తూ ఉన్నారు. ఉదాహరణకు మనం చూస్తే కొందరేమో సెల్ ఫోన్స్ ఎక్కువగా వాడేస్తూ ఉంటారు, అందుని బట్టి ప్రభువుకు దూరం అవుతున్నారు. ఇది దేవునికి అడ్డంగా ఉన్నటువంటి పని. యవనస్తులు అనేకులు చెడిపోవటానికి మొట్టమొదటి కారణం ఏంటి అంటే ఈ సెల్ ఫోను. కొంతమంది స్త్రీలేమో టీవీ సీరియళ్ళు బాగా చూస్తూ ఉంటారు, అందుని బట్టి వారు పాపానికి ప్రేరేపితమవుతూ ఉన్నారు. ఇది కూడా దేవునికి అడ్డుగా ఉన్నటువంటిది. సినిమాలు, అల్లరితో కూడినటువంటి ఆటపాటలు, చెడినటువంటి మనస్సు, దూషణ, బూతు మాటలు, చాడీలు, ఓర్వలేనటువంటి తనము, ముసలమ్మ ముచ్చట్లు, చెడు సహవాసాలు, లోకాశలు, భూ సంబంధమైనటువంటి వాటి మీద మనసు పెట్టుకోవడం, ఇలాగ ఎన్నో ఎన్నెన్నో దేవునికి అడ్డుగా ఉన్నాయి. కాబట్టి ఇది మనము తీసివేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుని బట్టి సమూయేలు కూడా ఇలాగే చెప్తూ ఉన్నాడు, దేవునికి అడ్డుగా ఉన్నటువంటి అన్య దేవతలను మీ మధ్య నుండి తీసివేయండి, అప్పుడు ప్రభువుని ముఖదర్శనం చేసుకుని అటువంటి సమయం మనకు దొరుకుతుంది అని చెప్తూ ఉన్నాడు. ఇంకా ఏం చెప్తూ ఉన్నాడంటే భక్తిలో పట్టుదల కలిగి ఉండాలి అని చెప్తూ ఉన్నాడు సమూయేలు. పట్టుదల కలిగి ఉండాలి. మనము కూడా మనకు వచ్చినటువంటి సమస్య నుండి బయటపడాలి అంటే భక్తి జీవితంలో సరిచేయబడటం అవసరం. అంటే భక్తిలో పట్టుదల అవసరం, ప్రార్థనలో పట్టుదల అవసరం, విశ్వాసంలో పట్టుదల అవసరం. ఒక వ్యక్తి ఏదైనా విలువైనటువంటి గాజు వస్తువులను పట్టుకున్నప్పుడు దానిని జాగ్రత్తగా పట్టుకోకపోతే కింద పడి ముక్కలుగా అయిపోతుంది. అలాగే భక్తి జీవితంలో కూడా పట్టుదల లేకుంటే విశ్వాసం పగిలిపోతుంది, సహవాసం చెడిపోతుంది, విశ్వాసంలో వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది, అపవాది చేతిలో ఓడిపోయి పాతాళానికి దిగిపోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పట్టుదల చాలా అవసరం కలిగి ఉండాలి. అది గొప్ప నిర్ణయం. దానియేలు జీవితంలో కూడా చాలా పట్టుదల కలిగినటువంటి వ్యక్తిగా మనకు అక్కడ కనిపిస్తూ ఉన్నాడు. అక్కడ ఉండినటువంటి రాజు శాసనం చేశాడు, ఎవరైనా కానీ వారి యొక్క దేవతలకు దేవునికి నమస్కరించి వేడుకుంటే వారిని సింహాల గుహలో వేస్తాము అని. అయినా సరే దానియేలు ప్రార్థించడం మానలేదు. ఎంత పట్టుదల కలిగినటువంటి వాడు అంటే చావును కూడా సిద్ధపడినటువంటి వ్యక్తిగా కనిపిస్తూ ఉన్నాడు. ఎంతో పట్టుదలతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇంకా పౌలు అయితే బ్రతుకుట క్రీస్తే చావైతే మేలు అంటూ ఉన్నాడు. చావుకు కూడా సిద్ధపడినటువంటి పౌలు, ఇలాంటి పట్టుదల మనకు కూడా ఉండాలి. కాబట్టి మనమందరం కూడా పట్టుదల కలిగి దేవుని యొద్ద జీవించాలి. ఇంకా యెహోవా తట్టు మన హృదయాలను తిప్పుకోవాలి.
సమూయేలు చెప్తూ ఉన్నాడు, మీరందరూ కూడా హృదయాన్ని దేవుని తట్టు తిప్పుకోవాలి అని చెప్పేసి. ఆయన తట్టు తిరిగితే మనకు వచ్చేటువంటి లాభాలు ఏంటంటే, ఆయన మన విన్నపాలు అంగీకరిస్తాడు, క్షమాపణ దయచేస్తాడు, మనల్ని సన్మార్గమున నడిపిస్తాడు, ప్రతిఫలం దయచేస్తాడు, జీవితాల్లో వెలుగును నింపుతాడు, సమస్తమును అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆయన తట్టు మనము తిరగాలి. ఈ లోకము వ్యభిచారము తట్టు, పాపాల తట్టు, లోకాశల తట్టు, ధనాపేక్ష తట్టు తిరుగుతూ ఉంది. కానీ మన మనసైతే ఆ వైపు త్రిప్పుకోవద్దు. తర్వాత మనం చూస్తే ప్రభువుని మాత్రమే సేవించాలి. ఈ మాట సమూయేలు ఊరికే చెప్పడం లేదు, సమూయేలు పాటిస్తున్నాడు కాబట్టి చెప్తూ ఉన్నాడు. మనము ప్రభువును సేవించడం మంచిది. అది ఎలాగ సేవించాలి అంటే, ఆయనను అనుసరించేటువంటి వారు పూర్ణ హృదయంతో ఆయనను సేవించాలి. భయభక్తులు గల వారి నిష్కాపట్యమును గాని సత్యమును గాని సేవించాలి. యెహోషువ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఇంకా మనము మనస్పూర్వకంగా ఆయనను సేవించాలి, సంతోషంతో ఆయనను సేవించాలి. ఇలాగా ఎన్నో దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. మనం చదువుతూనే ఉంటాము నిత్యం వాటిని. ఆయనను సేవించేటువంటి విధానాలను ఇలాగ చేస్తే శత్రువుల చేతిలో నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు అని చెప్పేసి సమూయేలు మనకు చెప్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని ఆజ్ఞలను పాటిస్తూ ఆయన చెప్పిన వాటిని వింటూ మనము పాటించాల్సి ఉంది. అయితే ఇశ్రాయేలీలు పాటించినది ఏంటో మనం ఇప్పుడు చూద్దాము. ప్రభువు పక్షాన మాట్లాడినటువంటి ప్రవక్త మాటలు వాళ్ళు విన్నారు. మొదటి సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయంలో ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ప్రభు పక్షాన మాట్లాడినటువంటి సమూయేలు మాటలు ఇశ్రాయేలు ప్రజలు విన్నారు. అందును బట్టి వారికి వచ్చినటువంటి ఆపద నుండి వారు బయటపడి ఉన్నారు. అలాగే దేవుని బిడ్డలుగా ఉండినటువంటి వారు సేవకులు చెప్పినటువంటి మాటలను లెక్క చేయకుండా ఉంటే నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దేవుని దాసుడు చెప్పినటువంటి ప్రతి మాటను వినడం మాత్రమే కాకుండా పాటించవలసి ఉంది. అప్పుడు మనము మన యాత్ర ప్రయాణము అనేటువంటిది సజావుగా సాగుతూ ఉంటుంది. అప్పుడు మన భక్తి జీవితము, మనము మన యొక్క విశ్వాసమును మనము కాపాడుకుంటాము. ఇంకా ప్రభువుకు అడ్డుగా ఉన్నటువంటి బయలుదేవతలను తీసివేయమని చెప్పేసి సమూయేలు ప్రవక్త చెప్తూ ఉన్నాడు. అది సమాధానానికి గుర్తుగా ఉంటుంది. ఎప్పుడైతే క్రైస్తవులు ప్రభువుకి ఆయాసకరమైనటువంటి క్రియలను చేస్తూ ఉంటారో అప్పుడు దేవునితో ఉండేటువంటి సంబంధాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. దేవునితో సమాధానం కలిగి ఉండలేరు. ఈ ప్రజలు కూడా ప్రభువుతో సమాధానం కలిగి ఉండటానికి ఇష్టపడినటువంటి వారు కారు కనుక దేవునికి అడ్డుగా ఉన్నటువంటి వన్నిటిని కూడా తీసివేసుకున్నారు. దేవుని సేవకుడు చెప్పినటువంటి మాటలను బట్టి తొలగించేసుకున్నారు. మనం కూడా మన జీవితంలో కూడా దేవుని బిడ్డలు మనం చెప్పుకుంటూ ఉన్నాము.
మనం చేసేటువంటి ఉపవాసంలో కూడా దేవునితో సమాధానం కలిగి ఉండాలి. అప్పుడే మనము దేవునికి దగ్గరగా ఉంటాము. దేవుని దగ్గర నుండి మనకు జవాబు వస్తుంది. ఇంకా చూస్తే యెహోవాను మాత్రమే సేవించాలి. ఇది రక్షణకు గుర్తుగా ఉంటుంది. శత్రువును ఓడించడానికి ప్రభువు మీద మాత్రమే మనము ఆధారపడి ఉండాలి. కాబట్టి ఆయనను మాత్రమే సేవించారు ఇశ్రాయేలీల ప్రజలు, ఆయనను మాత్రమే పూజించారు. వీళ్ళు దేవుని ప్రజలుగా ఉండినప్పుడు వేరే ప్రతిమలను సేవించారు, వారికి నచ్చినట్టుగా జీవించారు. అందుని బట్టి ఎంతో నష్టాన్ని వాళ్ళు పొందుకున్నారు. కానీ ఇప్పుడైతే బుద్ధి వచ్చింది, మనసు మారింది. ఎందుకు? దైవజనుడు చెప్పినటువంటి మాటలను వినడం వల్ల ఆ పాపం నుండి బయటపడ్డారు. శత్రు చేతుల నుండి రక్షించడానికి వాళ్ళు మంచి మార్గాన్ని ఎన్నుకున్నారు. మనం కూడా ఏ మార్గంలో ఉన్నామో ఆలోచించుకోవాలి. ప్రభువును మాత్రమే సేవిస్తూ ఉన్నామా, లేకుంటే మన మనసుకు నచ్చినటువంటివన్నీ పనులు చేస్తూ జరిగిస్తూ ఉన్నామా ఆలోచన చేసుకోవాలి. మన హృదయాలకి మనము చేసేటువంటి ఉపవాసంలో కూడా ప్రభువును మాత్రమే సేవించడం అనేటువంటిది అత్యవసరంగా ఉంటుంది. కాబట్టి ఇంకా అయి వీళ్ళు ఏం చేశారంటే ప్రవక్త చెప్పినటువంటి చోటికి వచ్చేశారు. అంటే విశ్వాసానికి గుర్తుగా ఉన్నారు. ఈ విషయాన్ని లోతుగా మనము ధ్యానం చేస్తే ఈ యొక్క ప్రవక్త చెప్పిన చోటికి వాళ్ళు వచ్చారు అంటే పూర్తి విశ్వాసాన్ని ఉంచారు దేవుని మీద. అబ్రహాము ఎలాగైతే విశ్వాసాన్ని ఉంచాడో అలాగే వీళ్ళు కూడా గొప్ప విశ్వాసాన్ని ఉంచారు. అబ్రహాము కూడా ప్రభు చెప్పిన చోటికి వచ్చాడు, ఇస్సాకును బలి ఇవ్వడానికి సిద్ధపరచ ఇవ్వడానికి. ఇందులో గొప్ప విషయం ఏంటంటే కింద ఉండినటువంటి వారికి తనతోటి వచ్చినటువంటి ప్రజలకు కూడా చెప్తూ ఉన్నాడు. ఏమనంటే, అబ్రహాము మీరు ఇక్కడ ఉండండి, మేమైతే మరలా తిరిగి వస్తాము అని చెప్పాడు. వాస్తవానికి ఇక్కడ ఇస్సాకును బలి ఇవ్వటానికి వెళ్తున్నాడు తీసుకుని. ఇస్సాకును బలిస్తే అక్కడ అబ్రహాం ఒక్కడే ఉంటాడు, కానీ మేము తిరిగి వస్తాము అని చెప్పేసి బహువచనం వాడాడు. దీనిని బట్టి మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే దేవుని మీద ఎంత విశ్వాసం కలిగి ఉన్నాడు అబ్రహాము మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. మనము కూడా ఇలాంటి విశ్వాసం కలిగి ఉపవాసం చేయాలి. మనము కూడా ఇలాగా ఇంతటి గొప్ప విశ్వాసాన్ని కలిగి మనము ప్రార్థన చేయాలి. తర్వాత చూస్తే అందరూ ఒకే చోటికి వచ్చారు. ఇది ఐక్యతకు గుర్తుగా ఉంది. ఈ రోజుల్లో అందరూ ఒకే చోట ఉండటం ఎంత బలమో కదా. అందరూ కలిసి ఒకే చోట ఉండి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకి వెంటనే జవాబు వస్తుంది. ఆ ప్రార్థన బలవంతమైనదే, శక్తివంతమైనదిగా మారిపోతుంది. అందుకే కదా నూట ముప్పై మూడవ కీర్తనలో అంటాడు, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని చెప్పేసి. కాబట్టి ఐక్యత కలిగి ఉంటే దేనినైనా ఎదిరించవచ్చు. ఐక్యత లేని కారణం వల్ల అనేకులు అభివృద్ధి చెందలేకపోతూ ఉన్నారు.
కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము దేవుని యొద్దకు రావాలి. ఆయన చెప్పేటువంటి ప్రతి మాట మనం వినాలి. దేవుని చెప్పేటువంటి మాటలన్నిటిని కూడా మనము వింటూ ఉన్నట్లయితే శత్రువును సహితం మనము ఓడించగలుగుతాము. తర్వాతగా చూస్తే నీళ్లు చేది ఆయన సన్నిధిని కుమ్మరించారు. ఇది విధేయతకు గుర్తుగా ఉంది. వీళ్ళు పాటించినటువంటి గొప్ప సూత్రము ఏంటి అంటే, నీళ్లు అనగా వారి యొక్క హృదయాన్ని వారు ఆయన సన్నిధిన వారి హృదయాన్ని కుమ్మరించారు. అంత మాత్రమే కాదు, వారి హృదయాలను కూడా వాళ్ళు కుమ్మరించి దేవుని సన్నిధిలో ఎంతో విధేయతకు సూచనగా వారు అలాంటి భక్తి చేశారు. కాబట్టి ఇంకా మనము చూస్తే కొన్ని కొన్ని విషయాలలో భార్య భర్తకు విధేయులుగా ఉండాలి, ప్రభువుకు విధేయులుగా ఉండాలి, అధిపతులకు అధికారులకు విధేయులుగా ఉండాలి, ఇంకా యజమానులైనటువంటి వారు విధేయులై ఉండాలి. ఇలాగా పరిచర్యలో ప్రయాస పడేవారికి విధేయులుగా ఉండాలి. ఇలాంటి విధేయత కలిగి జీవించాలి. అంటే విధేయత అంటే ఎదురు చెప్పకుండా జీవించటం, తగ్గించుకుని జీవించటము, మిక్కిలిగా ప్రేమించటం. ఇలాంటి విధేయత ప్రతి మనిషికి అవసరం. ఈ సమాజంలో, ఈ లోకంలో పెద్దలకు విధేయత చూపలేకపోతున్నారు చాలామంది. కాపరికి విధేయత లేకుండా పోతూ జీవిస్తూ ఉన్నారు. మాటల్లో విధేయత ఉండట్లేదు, ప్రవర్తనలో విధేయత ఉండట్లేదు, ప్రతి విషయంలో కూడా విధేయత లేకుండా జీవిస్తూ ఉన్నారు. ఇది దేవుని బిడ్డలుగా చెప్పుకుంటున్నటువంటి వారికి చాలా ప్రమాదకరం ఇలాంటి పనులు చేయటం. కాబట్టి ప్రతి ఒక్కరూ తగ్గించుకుని దేవునికి విధేయులుగా ఉండి ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకోవాలి. అలా ఉంటేనే దేవుడు ఆ ప్రార్థనను ఆలకిస్తాడు, ఆ ప్రార్థనకు జవాబునిస్తాడు. ఇంకా ఉపవాసాన్ని పాటించాలి అంటే దేవునితో ఉండాలి. ఉపవాసం అనగా ప్రభువుతో జీవించడం, దేవునితో మాత్రమే గడపటం, దేవునితో సంబంధం కలిగి ఉండటం. ఇలాంటి ఉపవాసము వీళ్ళు చేశారు కాబట్టి శత్రువును ఓడించారు, విజయాన్ని పొందుకున్నారు. కొందరు అయితే ఉపవాసం అని అంటారు, కానీ లోకంలో ఉంటారు, లోకంలో తిరుగుతూ ఉంటారు, లోకాసక్తులతో ఉంటారు, లోకపు మాటలు వింటారు, దేవునితో సంబంధము లేకుండా ఒక గంట లేదంటే రెండు గంటలు మాత్రమే ఉంటారు. ఆ తర్వాత వారు పెట్టుకున్నటువంటి ఆ సమయం వరకు ఉంటారు. తర్వాత ఇక ఉపవాసం అయిపోయింది, ఇదే ప్రభువుతో ఉన్నాము అన్నట్టుగా చెప్పేస్తుంటారు. దేవుని సన్నిధికి వెళ్లకుండా, ప్రార్థన చేసుకోకుండా అలాగా చాలామంది ఉంటూ ఉన్నారు. అది ఉపవాసం కానే కాదు. ఉపవాసం చేయాలి అంటే దేవునితో సంబంధం కలిగి ఉండాలి, ఆయనతో గడపటం. తర్వాత చూస్తే దేవుని దృష్టికి అన్ని పాపాలను ఒప్పుకొని ప్రార్థన చేయాలి. ఉపవాసంలో ఉండాల్సినటువంటి ఈ వాటిల్లో మనము ప్రతి ఒక్క తప్పులను చేస్తూనే ఉంటాం. అంటే దేవునికి పాటించవలసినటువంటి అన్నీ కూడా యెషయా గ్రంథంలో ఉన్నాయి. వాటిని పెట్టుకోకుండా మనము మనకిష్టమైన రీతిగా ఉపవాసం చేస్తూ ఉంటారు. అలా చేయటం అనేటువంటిది తప్పుగా ఉంటుంది. ఉపవాసము చేసేటువంటి వారు దేవుని కార్యాలను వారి యొక్క ప్రార్థనలు దేవునికి ఇష్టతరంగా చేస్తారు. వారు చేసినటువంటి తప్పులను, అపరాధములను అన్నింటినీ కూడా అక్కడ దేవుని ముందు పెడతారు. దేవుని యొద్దకి వాటిన్నిటిని తెచ్చి వారి పాపాలను ఒప్పుకుంటూ ఉంటారు. ఉపవాసంలో అన్ని అతిక్రమాలన్నీ కూడా విడిచిపెడతారు, దాచిపెట్టుకోరు. అన్నీ వారే తప్పులు చేశారో, ఏ అపరాధాలు చేశారో, ఏ ఇబ్బందులైతే వారు కలిగి ఉన్నారో ప్రతి ఒక్కదానిని కూడా విడిచిపెట్టే విధంగా వాళ్ళు చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా ఈరోజు ఎంతమంది అయితే ఉపవాసం చేస్తూ ఉన్నారో వారందరూ కూడా దేవునికి ఇష్టమైన రీతిగా ఉపవాసం చేయాలి. ఎవరైతే ఏ తప్పులు, అపరాధాలు, పాపములు చేసి దేవునికి వ్యతిరేకులుగా ఎన్ని రోజులు ఉన్నారో అవన్నీ దేవుని సన్నిధిలో ఒప్పుకొని కన్నీరు కారుస్తూ దేవుని దగ్గర మీ యొక్క హృదయాలను కృమ్మరిస్తూ ఇష్టమైనటువంటి ప్రార్థన దేవునికి విధేయతతో చేసి ఉంటే ఆ ప్రార్థనకు ఖచ్చితంగా జవాబు వస్తుంది. శత్రువుని సహితం ఓడింపచేస్తుంది, అందరినీ మిత్రులుగా మార్చుతూ ఉంది. కాబట్టి ఈ వాక్యం విన్న మీరందరూ కూడా దేవునికి ఇష్టమైనటువంటి ఉపవాసం చేయాలని మీ అందరికీ ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడ, ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఉపవాస ప్రార్థన గురించి కొన్ని విషయాలను మాతో మాట్లాడినందుకే మీకు వందనాలు ప్రభు. మరి ఉపవాస ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డ ప్రభు నీకు ఇష్టమైనటువంటి ఉపవాసం చేసి నీకు విధేయతతో ప్రార్థన చేసి నిన్ను ఆరాధించి ఘనపరిచే బిడ్డలుగా వారి వారి తప్పులను, అపరాధములను అన్నింటిని ఒప్పుకొని తండ్రి నీకు ఇష్టమైన ఉపవాసం చేసి జవాబు పొందుకుండే విధముగా సహాయం చేయమని, ప్రతి ఒక్కరి అవసరతలను, అక్కరలను తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమెన్.